Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో ప్రభుతో పయనం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నానండి. అందరు బాగున్నారు కదా? దేవుని యొక్క మహాకృపను బట్టి మేము కూడా బాగున్నాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఈ డిసెంబర్ మాసంలో దేవుడిచ్చినటువంటి కృపను ధ్యానం చేస్తూ మరొకసారి మీ ఎదుటికి రావడానికి దేవుడిచ్చిన భాగ్యాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలస్తా ఉన్నాను. మంచిది ప్రియులారా, ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడు యేసయ్య, మీకు వందనాలు స్తోత్రాలైనా నీ యొక్క వాక్యమని నైనా జీవాహారమును మేము భుజించి నైనా ఆత్మలో బలపడుటకు, నైనా ఆత్మలో ఆనందించుటకు, విశ్వాసంలో ఎదుగుటకు, నిరీక్షణ కలిగి ఎదురు చూచుటకు ప్రభువా పర సంబంధమైనటువంటి నైనా దీవెనలు, ఆశీర్వాదాలు, ఆత్మ ఫలములు పొందుకోవడానికి మీరు కృప చూపుతున్నందుకు వందనాలు. ప్రభువా, మీరు మమ్మల్ని దీవించండి. ప్రత్యేకంగా మరొకసారి దర్శించి నీ యొక్క లేఖన భాగముల ద్వారా నాతో మా అందరితో మాట్లాడమని నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మరొకసారి మిమ్మల్ని ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రేపటి దినాన్న క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. క్రిస్మస్ అంటేనే హృదయంలో ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. క్రీస్తు ఈ లోకానికి రావడం ప్రతి ఒక్కరికి సంతోషం, ఆనందదాయకం. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో క్రిస్మస్ను మనం అందరము ఘనంగా జరుపుకుంటూ దేవుణ్ణి మహింపరుద్దాం. ఈ రోజున లేఖన భాగం ధ్యానం చేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ మాట చదువుతా ఉన్నాను. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం. చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించి ఉన్నారు. ఇది మనందరికీ చాలా ఆదరణకరమైన మాట, ధైర్యాన్ని కలిగించేటువంటి మాట. ఎందుకంటే ప్రియులరా, దేవుని యొక్క మాట ఏం చెప్తుందంటే మీరు దేవుని సంబంధులు. మొదటి మాట రాసుకునే వాళ్ళు రాసుకోండి, గుర్తుంచుకునేవారు గుర్తుంచుకోండి. మనము దేవుని సంబంధులము. చూడండి, దేవుని సంబంధి అంటేనే మనకు ఎక్కడ లేని ధైర్యం, ఎక్కడ లేని సంతోషం కలుగుతుంది. కొంతమంది బండి మీద, కారు మీద, లేకపోతే ఇంటి మీద ఇట్లా రాసుకుంటూ ఉన్నారు, మేము ఫలానా వాళ్ళకి చెందిన వాళ్ళము అని. దాన్ని బట్టి ఏంటంటే మా మా వెనకున్నటువంటి, అంటే మా బ్యాక్గ్రౌండ్ చాలా గొప్పది అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మేము చాలా గొప్పవాళ్ళం, మేము మా బ్యాక్గ్రౌండ్ చాలా గొప్పది. ఎందుకంటే ఎవరిని బట్టి అంటే అది వాళ్ళని బట్టి కాదు, వాళ్ళ కుటుంబంలోనో వారి యొక్క మరి బంధువుల్లోనో ఎవరో గొప్ప వాళ్ళు ఉంటారు. వారిని బట్టి వీళ్ళు సంతోషంగా ఉంటారనమాట, చాలా ధైర్యంగా ఉంటారు. ఏదన్నా ఆపద వస్తే వాళ్ళు మాకు సహాయం చేస్తారు అన్నట్టుగా. ఈ రోజున మనకు ఉన్నటువంటి గొప్ప నిరీక్షణ ఏంటంటే మనము దేవుని సంబంధులం, అనగా మనం దేవుని పిల్లలం. మన తండ్రి అయిన దేవుడు మనమందరము కూడా కష్టాల్లో ఉంటే ఆయన అట్లా వదిలిపెట్టి విడిచిపెట్టడు. ఈ రోజున ఎంత గొప్ప విషయం కదా. మనము ఆరాధిస్తున్న, మనము స్తుతిస్తున్న, మనము ఆధారపడినటువంటి మన దేవుడు చాలా గొప్పవాడు. మనం దేవుని సంబంధులం. అందుకే ఇక్కడ ఏమన్నది చూడండి, రెండవ మాట చూస్తే, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఇక్కడ ఒక కంపారిజన్, ఒక పోలిక మనకు కనపడుతుంది. పోల్చి చెప్తా ఉన్నటువంటి మాట ఏంటంటే మీలో ఉన్నవాడు. ఇంతకీ మనలో ఎవరున్నారు? రెండోది, లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. లోకంలో ఎవరున్నారు? మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. అంటే మనలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన లోకంలో ఉన్న వ్యక్తి కంటే చాలా గొప్పవాడు. మనందరికీ తెలుసు, మనలో మన దేవుని యొక్క ఆత్మ పనిచేస్తూ ఉన్నది. దేవుడు మనలో ఉన్నాడు. మరి ఈ వాక్యము సరిపోల్చుకుంటే దేవుడు మన హృదయంలో ఉన్నాడనే మాట జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, మన హృదయమే దేవుని ఆలయం, ఈ దేహమే దేవుని ఆలయం. ఇది మరి బైబిల్ మనందరికీ నేర్పించేటువంటిది. ఈ దేహాన్ని పాడు చేస్తే దేవుడు ఊరుకోడు. ఎందుకంటే ఈ దేహాన్ని ఇచ్చింది దేవుడే గనుక. ఈ దేహ ఈ యొక్క దేహంలో దేవుడు నివసించాలంటే దానికి తగిన యోగ్యత మనము కలిగి ఉండాలి. అయితే ఈ రోజున మనలో అనగా ఈ దేహంలో నివసించేవాడు దేవుడు. దేవుడు మనలో ఉంటే, మనతో ఉంటే మనకు ఇంకెక్కడ భయం, ఇంకా ఎక్కడ మరి పిరికితనం వస్తుంది? మనలో ఉన్నవాడు ఏంటో, ఆయన శక్తి ఏంటో, ఆయన సామర్థ్యం ఏంటో మనకు తెలిస్తే మనం నిబ్బరంగా, ప్రశాంతంగా, హాయిగా ఉండగలుగుతాం. ఎంత శక్తి కలిగిన వాడు అంటే లోకంలో ఒక ఆయన ఉన్నాడు. లోకంలో ఎవరున్నారు? లోకంలో సాతానుడు, అపవాది ఉన్నాడు. మనలో ఉన్న, మనతో ఉన్న దేవుడు గొప్పవాడా అంటే ఖచ్చితంగా మనందరికీ తెలిసిన విషయమే, మన దేవుడు గొప్పవాడు. బైబిల్ వాక్యం కూడా ఏం చెప్తుంది? మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. అంటే సాతాను కంటే దేవుడు గొప్పవాడు. ఈ ఆలోచన ఎప్పుడు మనకు వస్తుందో, ఎప్పుడైతే దీన్ని మనం అర్థం చేసుకుంటామో మనము చక్కగా హాయిగా బ్రతకచ్చు, దేనికి భయపడాల్సిన పరిస్థితి ఉండదు. కానీ చాలామంది ఈ విషయాన్ని తెలుసుకున్నా, అర్థం చేసుకున్నా, గ్రహించినా కానీ ఇంకా ఎందుకో భయపడుతూ ఉంటారు. ప్రతి చిన్నదానికి భయపడుతూ ఉంటారు.
సాతానుడు కలగజేసే శోధనలకు భయపడడం వేరే విషయం. ప్రతి చిన్న విషయానికి కూడా అమ్మో అని కంగారు పడిపోతూ ఉంటారు. దయచేసి ఈ రోజున ఈ వాక్యము ధ్యానిస్తున్నటువంటి మనకు దేవుడిస్తున్నటువంటి ఒక మంచి ధైర్యం ఏంటంటే, నేను మీలో ఉన్నాను, నేను మీతో ఉన్నాను, నేను మరి లోకంలో ఉన్న వానికంటే గొప్పవాణ్ణి, వాని యొక్క క్రియల్ని నేను జయించాను. ఇంకా ఇంకొక మాట ఇక్కడ వ్రాయబడింది చూడండి, మీరు వారిని జయించి ఉన్నారు. మీరు వారిని అనగా సాతాన్ని, సాతాను యొక్క అనుచరుల్ని కూడా. వాడు ఒక్కడే లేడు, వాడితో పాటు వాడి దూతలు అనుచరులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు, మనల్ని శోధిస్తూ ఉంటారు. మరి వాడిని, వాడి అనుచరుని అందరినీ కూడా జయించాం because of our God. మన శక్తి చేత కాదు, మన యొక్క బలము చేత కాదు, కానీ మనతో మనలో ఉన్న దేవుని ద్వారా, మన దేవుని యొక్క శక్తిని బట్టి, ఆయనను బట్టి వీరందరినీ కూడా మనం జయించగలుగుతున్నాం అన్నమాట. కాబట్టి మనం అందరం ఎలా ఉండాలి? ధైర్యంగా ఉండాలి. మనం ఎప్పుడూ కూడా భయపడకూడదు, పిరికితనం అనేది రానియకండి. ఎందుకంటే బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుందంటే చూడండి ప్రియులరా, ఇది అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని చదువుతున్నాను. మొదటి అధ్యాయము ఏడవ వచనం, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. చూడండి, దేవుడు మొదట మనతో ఉన్నాడు. మనము ఆయన మనతో ఉన్నాడనేటువంటి ఆ ఆలోచనను బట్టి ధైర్యంగా ఉండొచ్చు. దేవుడు మనతో ఉన్నాడు, ఆయన శక్తి లోకంలో ఉన్న వాని శక్తి కంటే గొప్పది. రెండవది ఏంటంటే మనం చూస్తుంది ఇక్కడ దేవుడు మనకి ఇచ్చినవి ఏంటి, దేవుడు మనకి ఏమేమి ఇచ్చాడు ఒకటి చూడండి, ప్రేమ, శక్తి, ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ, మూడు ఉన్నాయి. నీకు శక్తి ఉంది, ఎవరిచ్చారో శక్తి? దేవుడు ఇచ్చాడు. నీకు ప్రేమను ఇచ్చాడు, ఆ ప్రేమను బట్టి అనేక మందిని నువ్వు సంపాదించుకోవచ్చు. మూడవది ఇంద్రియ నిగ్రహము గల ఆత్మ. మరి ఏదైతే నువ్వు చేయాలనుకుంటున్నావో అది నువ్వు చేయొచ్చు, ఏదైతే చేయకూడదు అనుకున్నావో అది నువ్వు చేయకుండా కూడా ఉండొచ్చు. కొన్ని సందర్భాల్లో మనుషులు ఇలా అంటారండి, నేను చేయకూడదు అనుకున్నదే చేసేస్తున్నాను, నా వల్ల కావట్లేదు, నేను ఉండలేకపోతున్నాను. అనగా కొంతమంది అనుకుంటారు, నేను పరిశుద్ధంగా ఉండాలనుకుంటున్నాను కానీ ఉండలేకపోతున్నాను, నేను పాపంలో పడిపోతున్నాను, చేయకూడదు అనుకుంటానే తెలిసి తెలిసి తప్పు చేస్తున్నాను, తప్పట్లేదు, పరిస్థితులు దానికి అనుకూలించట్లేదు అని చెప్తూ ఉంటారు. ఈ రోజున దేవుడు చెప్పేటువంటి మాట ఏంటంటే, నీకు ఆ క్యాపబిలిటీ అనేది దేవుడు నీకు ఇచ్చాడు. అనగా పాపం చేయకూడదు అనుకుంటే ఖచ్చితంగా నువ్వు చేయకుండా నిలబడగలిగినటువంటి శక్తి నీకు ఉంది. నువ్వు దాన్ని సరిగా వినియోగించుకోవట్లేదు, ఉపయోగించుకోవట్లేదు అంతే. ఉదాహరణకి కొంతమంది సెల్ ఫోన్ ఎక్కువ వాడుతూ ఉంటారు, చూడకూడదు అనుకుంటూనే చూస్తూనే ఉంటారు, గంటల కొలది చూస్తూనే ఉంటారు. కానీ నువ్వు చూడకూడదు అన్నప్పుడు ఇమ్మీడియట్గా అక్కడ నుంచి బయటకు వచ్చేటువంటి శక్తి దేవుడు మనలోని ఇన్బిల్ట్గా పెట్టాడు. ఇది చూడాలి అంటే చూడొచ్చు, చేయాలి అంటే చేయొచ్చు, చేయకూడదు అంటే చేయకుండానే ఉండొచ్చు. దాన్ని నిగ్రహ శక్తి. ఇక్కడ బైబిల్ చెప్పింది ఇంద్రియ నిగ్రహ శక్తి. మనకి ఆ పంచేంద్రియాలు ఉన్నాయి. ఈ పంచేంద్రియాల్లో కూడా ప్రతిదీ వాటి వాటి పని చేయాలి. ఆ ప్రతి పని కూడా పరిశుద్ధమైనదై ఉండాలి. నీ పంచేంద్రియాల ద్వారా చేసే ప్రతి విధమైనటువంటి పని కూడా పరిశుద్ధమైనదిగా ఉండాలి. అంతేగాని నీ పంచేంద్రియాల ద్వారా, ఈ శరీరం ద్వారా, ఈ దేహం ద్వారా చేసే పని పాపానికి దారి తీయకూడదు. ఎందుకంటే పాపం వలన వచ్చు జీతము మరణము, దేవుని యొక్క ఉగ్రత. కాబట్టి దాని నుంచి తప్పించుకోవాలంటే నీవు పాపంలో పడకూడదు. పాపంలో పడకూడదంటే నీకేం తెలియాలి? మనందరికీ ఏం తెలియాలి? పాపం చేయకుండా ఉండేంత శక్తి దేవుడు మనకి ఇచ్చాడు. ఎవరికి? ఎస్పెషల్లీ దేవుని యందు విశ్వాసము కలిగిన వారికి, అనగా క్రీస్తు రక్తము చేత కడగబడి క్రీస్తునందు విశ్వాసము కలిగి క్రీస్తు కుటుంబంలో ఉన్న వారికి దేవుడిచ్చినటువంటి ఒక బహుమానం. వారు దేవుని పిల్లలు. దేవుడు వారికి ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మని ఇచ్చాడు. ఇంతకుముందు ఉండకపోవచ్చు, కానీ నీవు క్రీస్తునందు ఉన్నట్లయితే, క్రీస్తు చేత నీవు అభిషేకం పొందినట్లయితే, నీవు రక్షించబడినట్లయితే, రక్షించబడిన ప్రతి ఒక్కరికి కూడా పాపమును జయించే శక్తిని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు ప్రియులరా. మరి ఇంకొక మాటను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడతా ఉన్నాను ప్రియులరా. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుతా ఉన్నాను. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. చూశారు కదా, ఇందాకే మనం మాట్లాడుకున్నాం, రక్షించబడినటువంటి వారు సాతానుని వాని అధికారమును జయించగలుగుతారు. ప్రియులరా, ఇది మన శక్తి మన సామర్థ్యము కాదు అని ఇందాక మాట్లాడుకున్నాం. మన తెలివితేటలు కాదు, మన జ్ఞానము కాదు, మనకున్నది ఏది కాదు. మనము గొర్రెపిల్ల రక్తమును బట్టి మనము పాపక్షమాపణ పొందాం, పాపం మీద అధికారమును పొందాం, పాపమును జయించే శక్తిని మనము కలిగి ఉన్నాము. సాతాన్ని కూడా మనము జయిస్తూ ఉన్నాం ప్రియులరా. మనము ఓడిపోయే వాళ్ళము కాదు, మనము దాసులము బానిసలము కాదు, మనము జయించే వారము, జయిస్తున్నటువంటి వారము. దేవుడు జయించుటకు మనకు అధికారం ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఖచ్చితంగా దీని మీద అధికారము దేవుడు మనకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరొక మాట జ్ఞాపకం చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. ప్రియులారా, ఈ వాక్యంలో యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఈ ఏడవ వచనంలో మనం చూసినప్పుడు దేవునికి లోబడి ఉండండి, అపవాదిని ఎదిరించండి అని వ్రాయబడింది. కానీ ఈ రోజుల్లో దీనికి భిన్నంగా జరుగుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుణ్ణేమో ఎదిరిస్తున్నారు, అపవాదికేమో లోబడిపోతున్నారు. మరి చాలా విచారకరమైన విషయం. భిన్నంగా దేవునికి లోబడి ఉండాల్సినటువంటి మనము దేవుని గౌరవించి దేవుని మాటకు విధేయత చూపుతూ మనము దేవుణ్ణి ఘనపరచాల్సింది పోయి దేవుని మాటలు మనకు చేదుగా అనిపిస్తూ ఉన్నాయి. అవి మనకు చాలా అంటే చాలా విసుగు తెప్పిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉన్నాయి. కానీ అపవాది చెప్పే మాటలు చాలా చెవులకు చాలా వినసొంపుగా ఉన్నాయి, హృదయానికి చాలా తీయగా ఉంటా ఉన్నాయి. దయచేసి గుర్తుపెట్టుకోండి, దేవుని మాటలేమో అసహ్యంగా అనిపిస్తూ ఉంటే, సాతాను మాటలేమో ఆకర్షణీయంగా ఉంటే తథ్యం ఖచ్చితంగా చాలా నష్టపోతాం. ఎవరైతే ఈ రోజున దేవుని మాటలకు లోబడకుండా సాతాను చేత మోసపోతున్నారో మేల్కొనండి. దయచేసి దేవునికి ఇవ్వవలసిన విలువ దేవునికి ఇవ్వండి. దేవుడే మన కృపాక్షేమములకు ఆయన కారణం. దేవుడే మన యొక్క క్షేమమునకు కారణం. సాతానుడు మనల్ని మోసగించి నష్టపరుస్తాడు. వానితో పాటు వానికి ఏర్పాటు చేయబడినటువంటి అగ్నిగుండంలోనికి లాక్కుని ఈడ్చుకొని పోతాడు. కానీ దేవుడు ఆయన మాట విన్నటువంటి వారికి తనతో ఎల్లప్పుడూ ఉండేటువంటి భాగ్యం ఇస్తాడు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా దేవుడిచ్చేటువంటి క్షేమం కోసం ఎదురు చూద్దాం. దేవుని దయ మన మీదకి వచ్చునుగాక, దేవుని యొక్క కృప మన మీదకి వచ్చునుగాక. ఆ విధంగా మనం కూడా జీవిద్దాం ప్రియులారా. దేవునికి లోబడి ఉందాం. సమాజంలోనే చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. మరి ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఎవరిని ఎలాగ గౌరవించాలో తెలియదు. మంచి వాళ్ళనేమో మరి అసహించుకుంటున్నారు, చెడు వారితోనేమో సహవాసాలు చేస్తూ ఉన్నారు. చెడు సహవాసాలు ఎక్కువైపోతున్నాయి. మంచివారంటే విలువ లేదు, గౌరవం లేదు.
మరి ఇదంతా కూడా చూస్తూ ఉంటే సాతాను సమాజపు ప్రభావము అందరి మీద కనబడతా ఉంది ప్రియులారా. దయచేసి గుర్తుపెట్టుకుందాం, సాతాను యొక్క అనుచరుల ప్రభావం, సాతాను యొక్క సమాజము ప్రభావం మన మీద పడకుండా జాగ్రత్తలు తీసుకుందాం ప్రియులారా. దైవికమైన ఆత్మచేత దైవికమైన భయము కలిగి దేవునికి లోబడి దేవుని కృపలో మనం నిలిచి ఉందాం. మరొక మాట జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. మరొక మాట చదువుతా ఉన్నాను. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనాన్ని చదవాలని ఆశపడతా ఉన్నాను. దయచేసి మీరు కూడా నాతో తిప్పండి. తొంభై ఒకటవ కీర్తన పదకొండవ చరణం. నీ నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. చూసారా? గుర్తుపెట్టుకోండి, మనము సాతానుని జయించిన వారం, మనకు ఏమీ కాదు. ఎందుకంటే దేవుడే మన గూర్చిన జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాడు. మనం ఏ ప్రమాదంలో పడకుండా ఆయన ముందస్తుగానే మన గురించి శ్రద్ధ తీసుకుని ఆయన ఏర్పాట్లు చేస్తూ ఉన్నట్లుగా మనకు అర్థమవుతూ ఉంది. ప్రియులరా, పదకొండవ వచనంలో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో అక్కడికి, నీ మార్గములన్నిటిలో నీవు ఎక్కడికి వెళ్తున్నావో ప్రతి సమయంలో ప్రతి చోటుకి కూడా దేవుడు నీకు ఎటువంటి ప్రమాదం జరగకుండా తన దూతలను పంపుతున్నాడు. నీతోనే నీతో తన దూతలను పంపుతున్నాడు. ఈ విషయం మనకు అర్థం కావట్లేదు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచన చేస్తే మన జీవితంలో ఎన్నో ప్రమాదాలు జరగబోయేవి, కానీ జరగకుండా ఆగిపోయినాయి. కొంచెం ఆలోచన చేయండి. నిన్న మొన్న ఒక వారం వెనుక, ఒక నెల వెనుక ఇలా ఆలోచన చేసుకుంటూ పోతే ఎన్నో ఎన్నో గుర్తొస్తూ ఉంటాయి. అవును, ఇది పెద్ద ప్రమాదం జరగాల్సింది కానీ తప్పిపోయింది. ఎలా తప్పిపోయింది? మరి రెండు రోజుల క్రితము నేను బండి మీద వెళ్తూ ఉంటే ఒక గేదె వచ్చి బండిని గుద్దింది. అది ఉన్న పాటున చక్కగానే వెళ్తూ ఉందండి, చాలా ప్రశాంతంగా ఉంది, వాటి దారిన వెళ్తున్నాయి. బండి వెళ్ళటానికి కూడా చాలా దారి ఉంది. ఉన్న పాటున దానికి ఏమైందో ఏమో ఒక్కసారి పరిగెత్తుకుంటూ వచ్చి బండికి తగిలింది. బండి పడిపోయే పరిస్థితి వచ్చింది. నేనున్నాను, మా కుమారుడు కూడా ఉన్నాడు. కానీ నేను దాన్ని బండిని ఆపే ప్రయత్నం చేశాను, నిలబెట్టుకునే ప్రయత్నం చేశాను, మ్యాక్సిమము ప్రయత్నం చేశాను, కానీ పడిపోయాను, అంతా అయిపోయింది. ఇంకా గేదె కూడా బండి మీద పడిపోతుందేమో అన్నంత పరిస్థితి వచ్చింది. కానీ అది నిలబడి అవతలకి తప్పిపోయింది, మా బండి కూడా నిలబడింది. నిలబడిన తర్వాత అనిపించింది, నేను పడిపోయాను అనుకున్నాను, ఇంకా పడిపోలేదేంటి అంటే దేవుని శక్తి నాకు సహాయం చేసినట్లుగా అనిపించింది. అనగా దేవదూతలు ఎవరో నా పక్క నుండి ఒక ఎవరో ఒక మనిషి ఉండి నిలబెట్టినట్టుగా ఇంకొక సహాయం, ఇంకొక శక్తి ఏదో, నా శక్తి కన్నా ఇంకొక శక్తి ఏదో నన్ను మళ్ళీ నిలబెట్టినట్టుగా అనిపించింది. ఇలాంటివి మన జీవితంలో కూడా ఎన్నో జరుగుతూ ఉంటాయి. దేవుని సహాయం అందుతుంది, దేవుడు మనల్ని కాపాడుతున్నాడు అనడానికి ఇలాంటివి నిదర్శనాలు ప్రియులారా. మనందరము ఇలాంటివి ఎన్నో అనుభవిస్తూ ఉన్నాం, కానీ కొన్నిటిని మనం లెక్క చేయటం లేదు, వాటిని మనం పట్టించుకోవట్లేదు. జరుగుతుంటే ఆ జరిగినాయి అనుకుంటున్నాం, కానీ అది దేవుని సహాయం వలన నేను ఇప్పుడు క్షేమంగా ఉన్నాను అనేటువంటి ఆలోచన మనకు రావడం లేదు. కానీ ఈ రోజున నీకు నాకు దేవుని సహాయం అందుతూ ఉంది. ఎందుకంటే we are the children of God. మనము దేవుని పిల్లల దేవుని పిల్లల గురించి ఆయన కేర్ తీసుకుంటున్నాడు. Not only care, extra care. శ్రద్ధ కాదండి, ఆయన మన ఎడల అత్యధిక ఆసక్తి కలిగి ఉండి ఇలాంటి కార్యాలన్నీ జరిగిస్తూ ఉన్నాడు. మనకు పిరికితనము కలిగిన ఆత్మని ఇయ్యలే, ఆయన మనకు నిగ్రహ శక్తి కలిగిన ఆత్మని ఇచ్చాడు. మనకు భయము ఆందోళన లేకుండా అన్నిటినీ జయించే శక్తిని, అధికారాన్ని, మనకు ధైర్యాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉంటే ఇంకా ఎందుకు భయపడతా ఉన్నాం? దయచేసి గుర్తుపెట్టుకుందాం, ప్రభువు మనకు తోడుగా ఉన్నాడు. ప్రభువు లోకములో ఉన్న వాని కంటే గొప్పవాడు, మనందరికంటే గొప్పవాడు. మనం గొప్పవాణ్ణి కలిగి ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? మనకన్నా గొప్పవాడు మనతో ఉంటే ఆయన్ని బట్టి మనం అతిశయిద్దాం, ఆయన్ని బట్టి ధైర్యంగా ముందుకు వెళ్దాం. అట్టి కృప, అట్టి భాగ్యము దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు నాయన. ఈరోజు చదివినటువంటి వాక్యాలను బట్టి నాయన మాలో ఉన్నటువంటి భయాలను తొలగించండి నాయన, మాలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని తొలగించండి. పరిపూర్ణమైన నమ్మకంతో నాయన మీరు మాకు తోడుగా ఉన్నారని, మాకు ఏ కీడు ఏ అపాయము దరిచేరదని మరెక్కువ విశ్వాసముతో సాతాను వలన జరిగేటువంటి కార్యాలు కూడా అయినా మేము జయించే శక్తిని మీరు మాకు అనుగ్రహించారని మేము నమ్ముతూ ఉన్నాం. అవును ప్రభువా, నాయనా కొన్నిసార్లు మోసపోతూ ఉన్నాం. నీకు లోబడాల్సింది నాయనా మరి సాతానుని మేము నాయనా మరి గౌరవిస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంది. దయచేసి మన్నించండి నాయనా. మేము సాతానుకి లోబడకుండా, సాతాను క్రియలు జరిగించకుండా పరిశుద్ధాత్మదేవ మీరు మాకు తోడుగా ఉండి నాయనా నీ నామ మహిమార్థమై మేము నీకు నాయనా సాక్షులుగా నిలబడుటకు కృప చూపించి మా ద్వారా మీరు మాత్రమే మహిమ పొందే విధంగా మీరు కృప చూపించమని నజరేయుడైన యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు, నీవు మహత్యం గలవాడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను. జనములకు రాజా, నీకు భయపడని వాడెవడు? జనముల జ్ఞానులందరిలోనూ వారి రాజ్యములన్నిటిలోనూ నీ వంటి వాడెవడునూ లేడు గనుక నరులు నీకు భయపడుట అనుగుణ్యము. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. యెహోవా మీకు తోడైండును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. God bless you.